మరణ వాంగ్మూలం ఇస్తున్నప్పుడు మానసిక పరిస్థితి బాగుంటే దాని ఆధారంగా యావజ్జీవ శిక్ష విధించవచ్చని హైకోర్టు పేర్కొంది. భార్య హత్య కేసులో భర్తకు యావజ్జీవ శిక్ష విధిస్తూ కింది కోర్టు ఇచ్చిన తీర్పు సబబేనంటూ తీర్పు వెలువరించింది. ఈ కేసులో కింది కోర్టు ఇచ్చిన యావజ్జీవ శిక్షను సవాల్ చేస్తూ రంగారెడ్డి జిల్లా కుత్బుల్లాపూర్ మండలం అన్నారం గ్రామానికి చెందిన పెద్దింటి భాస్కర్ అప్పీలు దాఖలు చేశారు. దీనిపై కోర్టు విచారణ చేపట్టింది. రెండు వేల పదిహేను ఏప్రిల్ ఇరవై ఐదున భాస్కర్కు వివాహం జరగగా అత్తింట్లో ఉండేవాడు. జులై పదిహేనున పీడకలలు వస్తున్నాయని తల్లి దగ్గరకు వెళ్తానని అతని భార్య అడగగా దుర్భాషలాడాడు. ఒంటిపై కిరోసిన్ పోసి నిప్పంటించాడు. బాధితురాలి కేకలు విని తల్లి, స్థానికులు ఆమెను ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందింది. కేసును విచారించిన కోర్టు ఇరుపక్షాల వాదనలు వినింది. మెజిస్ట్రేట్ వాంగ్మూలం తీసుకునే ముందు బాధితురాలి మానసిక స్థితి బాగానే ఉందని వైద్యులు ధృవీకరించినట్టు పేర్కొంది. మరణ వాంగ్మూలంతో పాటు పరిస్థితులు పరిశీలించిన మీదట భర్త భాస్కర్కు యావజ్జీవ శిక్ష విధిస్తూ కింది కోర్టు ఇచ్చిన తీర్పు సబబేనని పేర్కొంది.